హాయ్ అందరికీ, ఈరోజు నేను mirchi బజ్జీ చేసిన. Cut mirchi and aloo bajji. Aloo bajji crispy టేస్టీగా ఎట్లా చేయాలో చూసేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.
బజ్జీలు ఫస్ట్ అన్నీ లైట్గా వేపుకోవాలి. డీప్ ఫ్రై ఫుల్గా చేయకూడదు, అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోకూడదు. కొంచెం లైట్గా వేపుకొని పిండి మునిగే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆలు బజ్జీలు వేస్తున్నా. ఇవి పక్కన పెట్టేసి ఆలు బజ్జీలు వేసుకున్నా. బజ్జీల పిండి కలిపేటప్పుడే శనగపిండిలో ఒక 2 స్పూన్స్ బియ్యపిండి కలిపి వంట సోడా ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెడితే పిండి బాగా పొంగుతుంది.
ఇట్లా ఆలు ముంచేసి
బజ్జీలు crispy వస్తాయి.
మొత్తం ఆలు బజ్జీ ఇట్లా వేసేసుకున్నాను.
ఆలు బజ్జీ వేసినాక తర్వాత cut mirchi చేసిన. కట్ మిర్చి స్ట్రీట్ స్టైల్లో ఎట్లా చేయాలో
ఇట్లా ఆలు బజ్జీ అన్ని చేసి
ట్రై చేసిన. నచ్చితే మీరు కూడా చేసి కామెంట్ చేయండి ఎట్లున్నాయో. ఈ వేపుకున్న బజ్జీల్ని ఇప్పుడు కట్ చేసుకోవాలా ఒక చిన్న చిన్న పీసులుగా.
ఇట్లా బజ్జీలన్నీ కట్ చేసుకోవాలా కావాల్సిన సైజులో రౌండ్గా ఉండేవి ముక్కలు చేసుకోవాలి.
వాటిని ఇప్పుడు మళ్ళీ డీప్ ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఆనియన్స్ చిన్నగా తరిగినవి, చాట్ మసాలా లైట్గా చల్లేసి సర్వ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మళ్ళా ఒకసారి ఫ్రై చేయాలి.
ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటాయి.
ఇవి బాగా ఎర్రగా వేపుకున్నాక తీసేసుకొని దాని మీద కొంచెం ఆనియన్స్ తరిగినవి,
డబల్ టైం ఫ్రై అవుతాయి కాబట్టి కరకరలాడుతా బాగుంటుంది. ఎంతసేపు అయినా మెత్తగా కావు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాట్ మసాలా వేసుకుంటే బాగుంటుంది,
Thanks for watching.
లేదంటే ఉత్తి Chaat masala వేస్తారు.
Bye.
ఇక్కడ ఆలు బజ్జీలు చేస్తున్నాం.
ఇవి ఆలు బజ్జీ.
ఆలు బజ్జీ బాగుంది crispy. crispy ఇట్లా రావాలంటే కరకరలాడుతా బియ్యం పిండి కలుపుకోండి. శనగపిండిలో ఒక 2 స్పూన్స్ బియ్యం పిండి వేస్తే బాగొస్తుంది. ఇప్పుడు ఇవి తీసేసుకోవచ్చు, ఎర్రగా వేగిపోయినాయి. ఫస్ట్ చేసినప్పుడు సగమే వేపుకోవాలా, ఇప్పుడు మిగిలింది వేపేసుకుంటే అట్లా రెడ్గా బాగొస్తుంది. మిగిలినవి కూడా అట్లే వేపేసుకోవాలి. చూడండి బాగా కరకరలాడుతా గట్టిగా బాగుంది, ఎర్రగా వేగిపోయినాయి. ముందే ఈ కలర్ వేపితే మాడిపోతాయి కాబట్టి కొంచెం ఈ కలర్లో వేసుకొని తర్వాత ఈ కలర్లో వచ్చేలాగా వేసుకోవాలి.
ఫస్ట్ వేపినప్పుడు ఈ కలర్ ఉండాలా, సెకండ్ టైం వేపినప్పుడు ఈ కలర్కి రావాలి. బజ్జీ పిండి కలిపినప్పుడు వంట సోడా ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. పిండి బాగా పొంగుతుంది, బజ్జీ బాగా వస్తుంది. దాంట్లో 2 స్పూన్లు బియ్యం పిండి వేస్తే, శనగపిండిని బట్టి బియ్యం పిండి కొంచెం వేసుకోవాలి, ఒక 2-3 స్పూన్స్ అంతే. సెకండ్ టైం వేసి కూడా వేగిపోయినాయి, తీసేస్తాను. ఇట్లా క్రిస్పీగా సాయంకాలం పూట స్నాక్స్ కోసం, పిల్లల కోసం, లేదా ఆఫీస్ నుంచి వచ్చినాక ఇంట్లో పెద్దవాళ్ళ కోసం చేయొచ్చు. ఎప్పుడు బజ్జీ కాకుండా ఇట్లా డబల్ ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. కరకర రాలేదనుకోండి బజ్జీలు, ఇట్లా వేపేసుకోవచ్చు. ఇట్లా కొంచెం సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకొని చాట్ మసాలా వేసుకుంటాను నేను. ఇది లేకుంటే పప్పుల పొడి ఉంటుంది కదా, పుట్నాల పొడి, ఉప్పు కారం వేసింది, అది కూడా వేసుకోవచ్చు. కొంచెం చాట్ మసాలా వేసేసి ఇట్లా హాట్ హాట్గా కట్ మిర్చి ఈవినింగ్ స్నాక్స్కి టేస్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. Mirchi.